హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఆమె చిన్నగా నవ్వి, మీరు నా గురించి పూర్తిగా తెలుసుకున్నట్టు లేరు, నేనిప్పుడు వ్యభిచారం చేయడం లేదు అనే మాట పూర్తిగా చెప్పకముందే, తెలుసు, నీ గురించి పూర్తిగా తెలుసుకుని నీతో మాట్లాడడానికి ఇక్కడిదాకా వచ్చానని హెచ్చమనాయకుడు చెప్పగానే, నా గురించి ఏం తెలుసుకున్నారు అని ఆమె అడిగింది. అప్పుడతడు ఆమె గురించి తెలుసుకున్న విషయాలన్నీ ఇలా చెప్పాడు. నీ అసలు పేరు జ్ఞానాంబిక. నీది బళ్ళారి వద్ద ఒక చిన్న గ్రామం. ఒక పేద కుటుంబంలో పుట్టిన నీకు నీ అందమే శాపమైంది. నీ అందం శరీరం మీద కోరిక పెంచుకున్న మీ ఊరి పెద్ద నీకు వచ్చే పెళ్లి సంబంధాలన్నీ చెడగొట్టి నీకు పెళ్లి జరగకుండా చేసి నువ్వొక నష్టజాతకురాలివని ముద్రవేసి నీ పదిహేనవ ఏటా నిన్ను బలవంతంగా దేవదాసిగా మార్చి నిన్ను అనుభవించాలనే కోరికను తీర్చుకున్నాడు. అలా దేవదాసిగా మారిన నువ్వు రోజుకొక మగాడి చేతిలో నలిగిపోవటం చూసి భరించలేక మీ అమ్మా నాన్నలు ఊరు విడిచి వెళ్ళిపోయారు. అలా అనాథగా మారిన నిన్ను మరొక దేవదాసి అయిన ఓబమ్మ చేరదీసి సంగీతం, నృత్యం నేర్పించింది. అలా నాట్యం చేయడంలో ప్రవీణురాలివైన నువ్వు అతి కొద్ది కాలంలోని ప్రముఖమైన అధికారుల దృష్టిలో పడి వారి నుండి నువ్వు బాగానే సంపాదించావు. సాధారణంగా ఇలా చేసిన ఏ అమ్మాయి అయినా నేను అసహ్యించుకునేవాడిని. కానీ నీ మీద ఆసక్తి కలగడానికి ఇక్కడే నాకొక విషయం తెలిసింది. నువ్వు అంగీకరిస్తే ఎంత ధనాన్నైనా కుమ్మరించి నీతో గడపడానికి సిద్ధంగా ఉన్నా కొన్నేళ్ల క్రితం నువ్వు పాపంగా భావించి వ్యభిచారం చేయడం మానేశావు. అప్పటి వరకు నీకు తెలియని వయసులోనే వచ్చిపడిన సంపాదనా ధనాన్ని కూడా శ్రీరాముడి ఆలయాభివృద్ధికి, అక్కడ జరిగే అన్నదానానికి దానం చేశావు. నృత్యం ద్వారా వచ్చిన సంపాదనతోనే ప్రస్తుతం నీ జీవితాన్ని ఓబమ్మతో కలిసి ఇక్కడే జీవిస్తున్నావు. ఎంత ధనాన్ని సంపాదించే అవకాశమున్నా చిన్న వయసులో తెలిసో తెలియక లేక వేరే దారి లేకనో చేసిన వ్యభిచారం మానేశావు. అంతవరకు సంపాదించిన ధనాన్ని కూడా దానం రూపంలో ఖర్చు చేసేశావు. స్వశక్తితో సంపాదించిన ధనంతోనే జీవించాలనే నీ ఆలోచన విధానంలోని మార్పే నన్ను నీ పట్ల ఇష్టం పెరిగేలా చేసింది అని చెప్పాడు. అది విని స్వాతి గలగల నవ్వింది. ఆమెందుకు నవ్విందో అర్థం కాక హెచ్చమనాయకుడు అదే విషయాన్ని ఆమెనడిగాడు. నా గురించి బాగానే తెలుసుకున్నారు, కానీ నేను వ్యభిచారం చేయడం మానేశానని తెలిసి కూడా మళ్లీ నన్ను ఏ ఉద్దేశంతో ఇష్టపడుతున్నారో అర్థం కాక నాకు నవ్వొచ్చింది అని ఆమె అంది. ఇందులో నవ్వడానికేముంది, నీకు ఏ అభ్యంతరం లేకపోతే నిన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను అని హెచ్చమనాయకుడు చెప్పాడు. దానికామె, ఇంక చాలా ఆపండి, ఇంక నవ్వడం నా వల్ల కాదు.
నేను వ్యభిచారం చేయటం ఆపేశాను. మీ మాటలకు లొంగిపోయి మీ వెంట వస్తాననుకున్నారా? ఒక దేవదాసిని పెళ్లి చేసుకునేంత విశాల హృదయులు ఇంకా ఉన్నారంటే నన్ను నమ్మమంటావా? ఇక నన్ను పొందాలి అనే మీ మాటలు ఆపి మీ ఇంటికి బయలుదేరటం మంచిది అని అన్నది. ఆమె అంత అవమానించినా హెచ్చమనాయకుడు కోపం తెచ్చుకోకుండా, ఇప్పటి వరకు నువ్వు చూసిన వారందరినీ దృష్టిలో పెట్టుకుని నన్ను కూడా అలాంటి వాడిని అని అనుకోవడంలో నీ తప్పేం లేదు. నేను నీ హృదయాన్ని ప్రేమిస్తున్నాను కాని నీ అందమైన దేహాన్ని ఆశించి కాదు. నా ఉద్దేశం అదే అయ్యుంటే నా పలుకుబడి ఉపయోగించి నిన్ను లొంగదీసుకునేవాడిని. ఇలా పెళ్లి చేసుకుంటానని అడిగేవాడిని కాదు. నేను నీకు ఇరవై రోజుల సమయాన్నిస్తున్నాను. ఈలోగా నువ్వు నా గురించి తెలుసుకో, బాగా ఆలోచించుకో. మళ్ళీ ఇరవై రోజుల తర్వాత నీ అభిప్రాయం తెలుసుకోవడానికి వస్తాను. నీకు ఇష్టమైతే నిన్ను పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి తీసుకెళ్తా. ఒకవేళ నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేకపోతే నీ మనసు గెలుచుకునే వరకు ఎదురుచూస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడలా వెళ్ళగానే ఓబమ్మ స్వాతి దగ్గరకొచ్చి, హెచ్చమనాయకుడు మాటంటే మాటే, అలాంటి మంచివాడు నీకు మంచి జీవితాన్నిస్తా అంటే ఎందుకు నిరాకరించావు స్వాతి? అతడితో కలిసి మంచి జీవితాన్ని పంచుకునే అవకాశం ఎందుకు చేజేతులా నాశనం చేసుకుంటావు అని అడిగింది. దానికి స్వాతి, అతడు మంచివాడు కాబట్టి నాలాంటి నష్టజాతకురాలితో అతడు ఏ ఇబ్బందులు ఎదుర్కోకూడదనుకుంటున్నాను. అందుకే అతణ్ణి అలా అవమానించి నా నుండి దూరంగా ఉండే విధంగా ప్రవర్తించాను అని సన్నటి నీటిపొర కప్పిన కళ్లను తుడుచుకుంటూ ఆమె లోపలికి వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. ఆమె గుడికి వెళ్లే సమయానికి హెచ్చమనాయకుడు కూడా ఆ గుడి ముందు నిలబడి మౌనంగా ఆమెను చూసేవాడు. అతడిని పట్టించుకోనట్టు నటిస్తూ ఆమె తన పని తాను చేసుకుని వెళ్ళిపోయేది. పంతొమ్మిదవ రోజు మాత్రం గుడి నుండి ఇంటికి వెళ్తున్న ఓబమ్మను తనను ఆపాడు. దాంతో స్వాతి అతడి వైపు కాకుండా నేలను చూస్తూ నిలబడింది. స్వాతి, నన్ను ఎందుకలా పట్టించుకోనట్టు నటిస్తున్నావు? కళ్లను చూసి నేనొక మనిషిని అంచనా వేయగలను. నేను నిజంగానే నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేనేం సరదాకి మాటలనటం లేదు. నేను నిన్ను నిజంగానే ఇష్టపడుతున్నాను. నీకిచ్చిన ఇరవై రోజుల గడువు రేపటితో ముగుస్తుంది. రేపు ఇదే సమయానికి నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను. ఒకవేళ నేను నీకు ఇష్టమైతే వచ్చి నన్ను కలు. ఒకవేళ నువ్వు రాకపోతే నేనంటే నీకు ఇష్టం లేదనుకొని మళ్ళీ ఎప్పుడూ నీకు ఎదురుపడను. బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకో అని చెప్పి అతడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. అప్పటి నుండి ఆమె అలా ఓ రాత్రంతా కూడా నిద్రపోకుండా ఆలోచించినా ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కాలేదు. ఆ మరుసటి రోజు హెచ్చమనాయకుడు పెట్టిన గడువు సమయం ముగుస్తుండగా ఆమె తన గదిలోని కిటికీ పక్కన నిలబడి అలా శూన్యంలోకి చూస్తున్నట్టు చూస్తుండగా ఓబమ్మ అక్కడికి వచ్చి, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది. దాంతో స్వాతి కాస్త ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి ఏం ఆలోచించటం లేదు అని సర్ది చెప్పబోయి ఉంది.
కాని ఓబమ్మ తన చేయి పట్టుకుని తీసుకెళ్లి ఒక కుర్చీ మీద కూర్చోపెట్టి తాను కూడా ఆమె పక్కనే కూర్చొని, చూడు స్వాతి, పూర్వం ఎప్పుడో మన పెద్దలు పెళ్లి కాని అమ్మాయిలకు ఒక జీవనోపాధి కల్పించడానికి వారికి నాట్యం నేర్పించి ఆ దేవుడి ముందు దేవాలయాల్లో నాట్యం చేయడం ద్వారా వచ్చే ఆదాయంతో వారి జీవనం గడుపుకునేందుకు ఈ దేవదాసి పద్ధతిని పెట్టారు. కొంతమంది స్వార్థపరులు ఆ నాట్యకత్తెలైన దేవదాసీలను వ్యభిచారంలోకి దింపడంతో ఇదొక దురాచారంగా తయారైంది. ఒకప్పుడు దేవదాసిగా ఉండేందుకు చాలామంది అమ్మాయిలు ముందుకొచ్చేవారు. కానీ ఇప్పుడు మనల్ని చూస్తేనే ఆ ఆడవాళ్లు అసహించుకుంటున్నారు. ఒకప్పుడు దేవదాసీలకు ప్రజల్లో ఉన్న గౌరవం ఇప్పుడు లేదు. ఇప్పుడు దేవదాసి వ్యవస్థ అంటేనే ఒక రొచ్చు. ఆ రొచ్చు నుండి నిన్ను బయటపడేయడానికి హెచ్చన్న ముందుకు వచ్చాడు. ఇలాంటి అవకాశం ఎందుకు వదులుకుంటావు? నా మాట విను, అతడు చాలా మంచివాడు. వెళ్ళతడికి సరే అని చెప్పు, మిగిలినవి అన్నీ తానే చూసుకుంటాడు అని చెప్పింది. అంటే అంటూ స్వాతి ఇంకా ఏదో చెప్పబోతుండగా, ఇంకేం ఆలోచించకు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, వెళ్ళి హెచ్చమనాయకుణ్ణి ఒకసారి కలు అని ఓబమ్మ చెప్పింది. ఆమె చెప్పింది విని ఏమైతే అదవుతుందని వెంటనే హెచ్చమనాయకుణ్ణి కలవడానికని స్వాతి ఆలయం వైపుకి పరిగెత్తుకుని వెళ్ళింది. ఆమె అక్కడికి వెళ్లే సమయానికి అక్కడ హెచ్చమనాయకుడు లేడు. ఎక్కడైనా ఉన్నాడేమో అని చుట్టూ చూసింది. అతను ఎక్కడా కనబడకపోతే నిరాశగా వెనక్కి వెళ్ళింది. అంతే, ఆమె వెనుక అతడు చిరునవ్వు నవ్వుతూ కనపడ్డాడు. ఇంత ఇష్టముండి కూడా నా ప్రేమను ముందే ఎందుకు అంగీకరించలేదు అని హెచ్చమనాయకుడు అడిగాడు. దానికి స్వాతి నేలకేసి చూస్తూ, చిన్నప్పుడే నా జీవితాన్ని తల్లిదండ్రులను కోల్పోవాల్సి రావటంతో నేను నష్టజాతకురాలినని నా మీద నాకొక అభిప్రాయం కలిగింది. నా వల్ల మీకేదైనా జరగకూడనిది జరుగుతుందేమో అని నా భయం. దానివల్ల మీ పెళ్లి ప్రతిపాదనను ఇప్పటికీ ధైర్యంగా ఒప్పుకోలేకపోతున్నాను అన్నది. స్వాతి, కిందకు కాదు, నా వైపు చూస్తూ మాట్లాడు. నా మీద నీకు నమ్మకముంటే నీ చెయ్యి నా చేతికందివ్వు. ఆ తర్వాత ఏమొచ్చినా నేను చూసుకుంటాను అని హెచ్చమనాయకుడు తన చేతిని ఆమెకు అందించాడు. అప్పుడామె ఒక్క క్షణం ఆలోచించి తన చేతిని అతడి చేతిలో ఉంచింది. అతడామె చేతిని గట్టిగా పట్టుకుని, ఇక ఏ కష్టమైనా సుఖమైనా నీ చేతిని వదలను అని ఆమెకు మాటిచ్చాడు. నేను కూడా ఇక ఏదేమైనా మీ వెంటే ఉంటానని చెప్పింది స్వాతి. చివరకు అలా హెచ్చమనాయకుడిని పెళ్లి చేసుకోవడానికి స్వాతి అంగీకరించింది. కాని ఆమెకు మాత్రం మహారాజు ఎలా స్పందిస్తారో, చుట్టూ ఉన్న సమాజం హెచ్చమనాయకుణ్ణి ఏ విధంగా వెక్కిరిస్తుందో అని తలుచుకొని బాధపడింది. కాని వాటన్నింటినీ నేను చూసుకుంటానని హెచ్చమనాయకుడు ఆమెకు తన ఎడమ చేతిని అందించాడు. ఆ మాటతో ఆమెకు మరింత ధైర్యం వచ్చింది. ఆమె తన కుడి చేత్తో అతని చెయ్యి అందుకుని అతడి వెంట నడిచింది. ఇద్దరూ మొదట గుడిలో హిందూ సంప్రదాయంలో పెళ్లి చేసుకుని ఆ తర్వాత మసీదుకు వెళ్లి అక్కడ ఇస్లాం ఆచారం ప్రకారం కూడా పెళ్లి చేసుకుని అతడు ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్తుండగా ఆ వీధిలోని జనమంతా వారిద్దరినీ ఆశ్చర్యపోయి చూశారు.
ఒక వేశ్యని తీసుకొచ్చి ఇలా సంసారులుండే వారి మధ్య పెడితే ఇంకేమైనా ఉందా అని వారిలో వారు గొనుక్కున్నారే కాని ఎవరూ ధైర్యం చేసి హెచ్చమనాయకుణ్ణి ఎదిరించి అడగలేకపోయారు. అలా ఇద్దరూ నడుచుకుంటూ వచ్చి ఇంటి గుమ్మం వద్దకు రాగానే ఒక ఆమె మాత్రం, ఆగండి, దిష్టి తీయకుండా దంపతులు ఇంట్లోకి వెళ్ళకూడదు అని వారిద్దరికీ పసుపు నీటితో దిష్టి తీసి ఇంట్లోకి పంపింది. ఆ పెద్దావిడ స్వాతితో, చూడమ్మా, మా హెచ్చన్నను నేను చిన్నప్పటినుంచి చూస్తున్నాను. వాడు ఏ ఆడపిల్ల వంక ఎప్పుడూ చెడు ఉద్దేశంతో చూడలేదు. ఏ ఆడకూతుర్నైనా అతడు అమ్మా అనే పలకరిస్తాడు. అలాంటిది నీ కుటుంబం గురించి మాకు తెలిసినా మా హెచ్చన్న మీద ఉన్న నమ్మకంతో నువ్వు కూడా మంచిదానివై ఉంటే తప్ప అతడు నిన్ను పెళ్లి చేసుకోడని నమ్ముతున్నాను. ఈ వీధిలో ఎవరేమనుకున్నా సరే నేను మీకు అండగా ఉంటాను. నీకు ఏ అవసరం వచ్చినా నేనున్నాను. అప్రమత్తంగా ఉండి మా హెచ్చన్న నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టు. జాగ్రత్తగా మసులుకో అని చెప్పడంతో అలాగే పెద్దమ్మ అంటూ స్వాతి ఆమె పాదాలకు నమస్కరించడానికి వంగింది. అదేమిటమ్మా నా కాళ్ల మీద పడతావు, లే అని ఆమెను లేవదీసి దీర్ఘ సుమంగళీభవ అని ఆశీర్వదించి ఆమె ఇంటికి ఆమె వెళ్ళిపోయింది. ఆ పెద్దావిడ దీవెనలతో స్వాతికి కొంత ఊరట లభించింది. కొంతసేపు అలా గడిచిందో లేదో అంతలోనే ఇద్దరు భటులు హెచ్చమనాయకుడు ఇంటికి వచ్చి, నాయక, మిమ్మల్ని మహారాజు పిలుచుకొని రమ్మన్నారు అని చెప్పి వారు అలా బయట నిలబడి ఉన్నారు. వస్తున్నాను, మీరు వెళ్ళండి అని హెచ్చమనాయకుడు చెప్పడంతో వారు వెళ్ళిపోయారు. హెచ్చమనాయకుడు రాజమందిరానికి బయలుదేరుతుండగా స్వాతి కంగారుగా వచ్చి, ఏమండి, మహారాజు మిమ్మల్ని ఎందుకు పిలిచాడో ఏమో. నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే మీకు కష్టాలు మొదలైనట్టున్నాయి. నా వల్ల మీరెందుకు ఇబ్బంది పడతారు? నా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, నన్ను వదిలేయండి అని అనింది. దానికి హెచ్చమనాయకుడు, అయ్యో పిచ్చిదానా, నువ్వు ఊహిస్తున్నట్టు ఏం జరగదు. మా మహారాజు గురించి నాకు బాగా తెలుసు. నువ్వు కంగారు పడకుండా ప్రశాంతంగా ఉండు. నేనలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను అని చెప్పి రాజభవనం వైపు వెళ్ళాడు. హెచ్చమనాయకుడిని చూడగానే మహారాజు కాస్త ఆవేశంగా, నువ్వు ఈ మధ్య చాలా పెద్దవాడివైపోయావు, నిర్ణయాలన్నీ నీకిష్టమొచ్చినట్టు తీసుకుంటున్నావని విన్నాను అనటంతో హెచ్చమనాయకుడు కాస్త ముందుకు వచ్చి, మహారాజా, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని అడిగాడు. దాంతో మహారాజు మరికొంచెం ఆవేశంగా, చేసిందంతా చేసి మళ్ళీ దేని గురించని అడుగుతావా అన్నాడు మరికాస్త గట్టిగా. మహారాజు ఎందుకలా ఆవేశపడుతున్నాడో హెచ్చమనాయకుడికి అర్థం కాక అయోమయంగా చూస్తూ అలాగే నిలబడి ఉన్నాడు. అతన్ని అలా చూడగానే మహారాజు చిన్నగా నవ్వుతూ, నీ పెళ్లికి మమ్మల్ని ఎవరినీ పిలవకుండానే చేసుకున్నందుకు నాకు కాస్త బాధగా ఉంది. నాకొక మాట ముందుగా చెప్పుంటే మేమంతా నీ పెళ్లి అంగరంగ వైభవంగా జరిపించేవాళ్లం కదా. ఎందుకు అలా నిరాడంబరంగా చేసుకున్నావు? ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు మహారాజు.
అప్పుడు హెచ్చమనాయకుడు మామూలు స్థితికి వచ్చి, మహారాజా, ఆమె పేరు స్వాతి. ఆమె ఒక దేవదాసి. అలా దేవదాసిగా ఉండటం ఆమెకు ఎంతమాత్రం ఇష్టం లేదు. అందువల్ల ఆమెను పెళ్లి చేసుకుని ఒక కొత్త జీవితాన్నివ్వాలని అనుకోని పరిస్థితుల్లో ఆమెనిలా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. మీ చల్లని ఆశీస్సులు తప్ప మరేమీ మీ నుండి మేము ఆశించలేదు అని హెచ్చమనాయకుడు మహారాజు పాదాల మీద పడ్డాడు. మహారాజు హెచ్చమనాయకుడిని పైకి లేపి, నాకు తెలియకుండానే పెళ్లి చేసుకున్నావనే బాధ తప్ప నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు. కనీసం ఈరోజు సాయంత్రమైనా నేను నీ తరపున అందరికీ విందు ఏర్పాటు చేస్తాను అని మహారాజు చప్పట్లు కొట్టి భటులను పిలిచాడు. ఆ చప్పట్లు వినగానే ఇద్దరు భటులు మహారాజా ముందుకు వచ్చి నిలబడి ఆజ్ఞ ప్రభు అన్నారు. వారికి మహారాజు ఏదో చెప్పబోతుండగా హెచ్చమనాయకుడు, మన్నించండి మహారాజా, ప్రస్తుతం మాకు ఎటువంటి విందు వద్దు. విందుకు వచ్చిన వారు ఆమె గురించి పలు రకాలుగా మాట్లాడటం, దానివల్ల ఆమె మనసు గాయపడటం నాకిష్టం లేదు. మమ్మల్ని కొన్ని రోజులు ఇలాగే ఉండనీయండి. మీ కోరిక కాదు అన్నందుకు దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. విందు కూడా వద్దన్నందుకు మహారాజు కొంచెం బాధపడినా సరే అంటూ తన వద్ద ఉన్న ఒక నాణేల సంచి హెచ్చమనాయకుడి చేతిలో ఉంచి, ఇదేమీ నేను నీకు ఊరికనే ఇస్తున్న సొమ్ము కాదు. నిన్న నేను అధికారుల చర్చలు జరిపిన తర్వాత నిన్ను మహాసైన్యాధ్యక్షుడిగా చేద్దామని నిర్ణయించుకున్నాను. అలా నీకు పెరిగిన జీతాన్ని నేను నీకిస్తున్నాను అన్నాడు. తనకు సకల సైన్యాధ్యక్షకుడిగా పదోన్నతి వచ్చినందుకు హెచ్చమనాయకుడు తన పిడికిలిని గాల్లో ఊపుతూ సంతోషాన్ని పట్టలేకపోయాడు.
ఇప్పటివరకు మా వీడియో మీరు చూశారు అంటే మా కథ మీకు నచ్చింది అని అనుకుంటున్నాము. తరువాత ఎపిసోడ్ కోసం, ఇలాంటి మరిన్ని చారిత్రక కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.